గేమ్ ఛేంజర్ అనే ఒక చిన్న మ్యాటర్ బయటకు వచ్చిన తర్వాత హ్యాష్ ట్యాగ్ గత కొన్ని రోజుల నుంచి ఈ అన్ప్రెడిక్టబుల్ హ్యాష్ ట్యాగ్ బాగుంది సార్, మీకు ఎట్లా అనిపిస్తుంది?
డెఫినెట్గా బాగుంది. ఎందుకంటే అంటే గేమ్ ఛేంజర్ నాకు తెలిసి ఎక్స్పెక్టేషన్స్ కంటే ఇంకా ఎక్కువే ఉంటుంది అనుకుంటున్నాను నేను. బట్ నా క్యారెక్టర్ కూడా ఎవడూ ఎక్స్పెక్ట్ చేయరు. అది మొన్న చిన్న రివీల్ చేశారా, చాలామంది గుర్తుపట్టలేదు, అంటే తప్పన వచ్చి వెళ్ళిపోయింది.
అవును.
కొంతమంది వరకు తెలిసింది ఆ క్యారెక్టర్ ఏంటనేది అనుకుంటున్నాను నేను. బట్ నాది కూడా ఇప్పటివరకు నేను చేసిన సినిమాలో నేను ఇలా ఉంటాను, ఇలా చేయగలను అనేది కూడా నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడైతే ఆ సబ్జెక్ట్ నాకు ఎప్పుడైతే చెప్పారో, సబ్జెక్ట్ చెప్పినప్పుడు నేను ఒకటే అనుకున్నాను, ఇది నాకేనా, నా క్యారెక్టర్ అయినా చెప్తుంది అనుకున్నాను నేను. ఎందుకంటే అంత పెద్ద సినిమాల్లో, అంత శంకర్ గారి సినిమాలో, అంత సినిమాల్లో ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సెకండ్ హాఫ్ అంతా అయిన తర్వాత నిజంగా ఈ క్యారెక్టర్ నాదేనా అని మళ్ళీ అడిగి, ఎస్ ఇదే మీ క్యారెక్టర్ అనగానే ఇంక నేను ఏం మాట్లాడాలి, ఈ క్యారెక్టర్ నేను చేసేస్తాను అన్నాను. ఎందుకంటే అంత ఛాలెంజింగ్ క్యారెక్టరు. ఇంకోటి ఏంటంటే ఈ గెటప్లో నేను ఎలా ఉంటాను, అసలు నేను ఎలా అనేది నాకే ఆశ్చర్యంగా ఉంటుంది అనమాట. అటువంటి క్యారెక్టర్ ఈ సినిమాలో నాకు చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకే కాదు, ఇప్పుడు అన్ప్రెడిక్టబుల్. ఇప్పుడు నేను కూడా ఈ సినిమా ఏంటి అనేది నాకు ఎగ్జైటింగ్గా ఉంది, ఇంట్రెస్టింగ్గా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని నాకు నేను వెయిట్ చేస్తున్నాను.
అలాగే అనిపిస్తుంది. ఓకే. సో మొన్న లక్నోలో సార్ అసలు ఆ ఈవెంట్ అసలు చాలా గ్రాండ్గా అనిపించింది సార్.
అవును
చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, not only Telugu audience, అంటే మూవీ లవర్స్ అందరూ కూడా ఆ బజ్ని ఎంజాయ్ చేసాం. సో మీకేమనిపించింది సార్ ఆ రెస్పాన్స్ చూసినప్పుడు ఫస్ట్?
అవును, 100%. ఇప్పుడు ఇది నాడే జోక్. ఇప్పుడు వీళ్ళంతా గ్లోబల్ స్టార్కి ఎక్కడికి వెళ్ళిపోయారు, not only in Andhra Pradesh, even Karnataka కానీ, ఈరోజు తమిళనాడు కానీ, ఎక్కడికి మన నార్త్ ఇండియాకి వెళ్ళినా కూడా, ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు ఆర్టిస్టులకు ఉన్నంత క్రేజ్ నాకు తెలిసి ఎవరికి లేదు.
Yes.
అందుకంటే వాళ్ళ ఫిలిమ్సే ఎక్కువ ఈ మధ్య గత 10 yearsగా ట్రెండ్ అవుతూ, ఒక సినిమాని మించి ఇంకొక సినిమా, ఇంకో సినిమా మించి ఇంకొక సినిమా అలా వెళ్తూ పోటీ పడుతూ వాళ్ళకి డామినేట్ చేసుకుంటా వెళ్ళే రేంజ్కి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి మన తెలుగు సినిమా వెళ్ళడం అనేది hats off directors, hats off అలాగే మన హీరోస్. ఎందుకంటే వాళ్ళిద్దరు కాంబినేషన్స్లో ఈరోజు రాజమౌళి గారు కానీ, తర్వాత సుకుమార్ గారు కానీ, వీళ్ళంతా, త్రివిక్రమ్ గారు ప్లస్ కొరటాల శివ గారు, మన దేవర, ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే మన తెలుగు సినిమా స్టాండర్డ్స్ని పెంచుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇప్పుడు వచ్చే అప్కమింగ్ డైరెక్టర్స్ కూడా చాలామంది చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, కొత్త కొత్త వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అప్కమింగ్ వాళ్ళు కూడా వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ, హై స్టాండర్డ్స్ మీద ఇప్పుడు ప్రతి విషయం మీద, ఈవెన్ సీజీ మీద కానీ, లేకపోతే ఎలా ఉంటుంది విజువల్గా వాళ్ళు ఆలోచించే విధానాలు కానీ హై స్టాండర్డ్స్లో ఉంటున్నారు మన వాళ్ళు ఇప్పుడు. అది మన తెలుగు ఇండస్ట్రీ చేసుకున్న అదృష్టం అది. ఇక్కడే కాదండి, మన తెలుగు వాళ్ళు అనేప్పటికీ ఏమవుద్దంటే, ఇదివరకు ఎక్కడికి వెళ్ళినా, అమెరికా వెళ్ళినా కూడా వాళ్ళకు సపరేట్ గుర్తింపు ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే సపరేట్ ఇదిగా ఉంటారు. అలాగే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ కూడా ఆ లెవెల్కి తీసుకెళ్ళిపోయారు.
ఓకే.
అలాగే ఈ ఫిలిం కూడా ఒక మంచి పాన్ ఇండియా ఫిలిం ఇంటర్నేషనల్లీ మంచి సినిమా వద్దని ఒక పక్కా ఈ సినిమా ఏంటంటే it's Pakka commercial movie,
అవును.
రెగ్యులర్ మూవీ లాగా ఉండదు, పక్కా commercial and it's a political message oriented and entertainment ఉంటుంది, సెటైర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి దీంట్లో.
ఓకే, ఆల్మోస్ట్ ట్రెండింగ్లోకి వచ్చేసి.
సాంగ్స్ మీకు తెలియని సాంగ్స్ అన్నీ ఆల్రెడీ ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ మంచి శంకర్ గారు ఎట్లా విజువలైజ్ చేస్తారనేది అందరికీ తెలిసిందే, చరణ్ ఎలా చేస్తాడని అందరికీ తెలిసిందే. So eagerly waiting for game changer.
Okay, సంక్రాంతికి నిజంగా వెయిట్ చేస్తాం సార్, ఎందుకంటే మెగా పవర్ స్టార్ నుంచి ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయ్యారు ఆయన. సో ఇంకా గ్లోబల్ లెవెల్లో ఫ్యాన్స్ని సంపాదించేసుకున్నారు. సో ఆ క్యారెక్టర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారంటే ఒక క్యారెక్టర్ చేసేటప్పుడు రామ్ చరణ్ గారు ఆ గ్రూమింగ్ ఒక సినిమా నుంచి ఇంకో సినిమాకి, RRR తర్వాత వచ్చే ఫిలిం కాబట్టి నిజంగా నెక్స్ట్ లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో గేమ్ చేంజర్ గురించి మేమైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. సో మీరు సినిమాకి సంబంధించి అప్డేట్ ఆడియన్స్కి ఇవ్వాలంటే ఏం చెప్తారు సార్?
లేదండి, ఇప్పుడు రామ్ చరణ్తో నేను రెండో సినిమా గోవిందుడు అందరివాడేలో చేశాను, ఒక బాబాయ్ క్యారెక్టర్గా చేశాను.
గోవిందుడు అందరి వారు.
అప్పుడు ఆ ఏజ్ గ్రూప్ 10 years back, అది almost 10 years 10 years 15 years back. దాని తర్వాత ఈయన ఎదుగుదల ఎలా ఉంది అంటే ఒక రంగస్థలం కానివ్వండి, తర్వాత త్రిబుల్ ఆర్ కానివ్వండి, ఇవన్నీ ఒక ఆయన స్టాండర్డ్స్ని పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోయి పర్ఫార్మెన్స్ లెవెల్స్ పెరిగినాయి. ఆయన పర్ఫార్మెన్స్ లెవెల్స్ ఎలా పెరిగారు, ఆయన స్థానాన్ని ఎలా పెంచుకుంటూ వెళ్ళారు, గ్లోబల్ స్టార్ ఎలా, ఇప్పుడు దీని నుంచి గ్లోబల్ స్టార్ ఎలా అయ్యాడో అప్పుడు నుంచి ఆ పర్సనాలిటీ కూడా మారిపోయింది మొత్తం. బట్ ఇప్పుడు రంగస్థలంలో పర్ఫార్మెన్స్ చేయాలంటే చాలా డెడికేషన్ కావాలి, చాలా హార్డ్ వర్క్ కావాలి, కాన్సన్ట్రేషన్ కావాలి. ఆ క్యారెక్టర్లో ఒక క్యారెక్టర్ మనం ఈ సినిమాలో ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ ఉంటుంది ఒప్పుకున్నప్పుడే మనకు గట్స్ ఉండాలి, దాని మీద అది చేస్తాం, మనం చేయగలము అనే ఒక దమ్ముంటేనే ఆ క్యారెక్టర్లు చేయగలం. ఇప్పుడు దీంట్లో అప్పన్న క్యారెక్టర్ అని ఒకటి ఉంటుంది, అప్పన్న క్యారెక్టర్ అండ్ ఈ క్యారెక్టర్స్ కూడా దీంట్లో స్టైలిష్గా కనపడాలి.
2 క్యారెక్టర్స్
2 క్యారెక్టర్స్ స్టైలిష్గా, ఆ క్యారెక్టర్ కూడా ఛాలెంజింగ్ క్యారెక్టర్ అది.
అండ్ పంచకట్లో చాలా బాగున్నారు సార్ యాక్చువల్లీ.
పంచికట్టులో ఎలా ఉంటాడు, అది పెద్దరికంగా ఉండాలి, పెద్దరికంగా చాలా స్టబర్న్గా ఉండాలి.
అసలు ఆ ఫైట్ సీన్స్.
బట్ వాళ్ళు పోషిస్తున్నారంటే డెఫినెట్గా వాళ్ళు వెనకాల ఎంత డెడికేషన్ కానీ, వాళ్ళు ఇమేజ్ పెంచుకొని ఆ ఇమేజ్కి తగ్గ క్యారెక్టర్లు ఎన్నుకోవడం అనేది చాలా అద్భుతం.
ఓకే, అండ్ శంకర్ గారి గురించి చాలా మాట్లాడుకోవచ్చు సార్, ఎందుకంటే ఎలాంటి జనరేషన్ వాళ్ళైనా కూడా ఆయన బిఫోర్ చేసిన సినిమాలు చూస్తుంటే చాలా వరకు ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. కంటెంట్తో పాటు ఎంతో కొంత మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ చేశారు ఇప్పటి వరకు.
ఎస్, అవును,
సో గేమ్ చేంజర్లు అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టినారు అందరూ అభిమానులు కూడా. సో కాంబినేషన్ శంకర్ గారితో వర్క్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఏం చెప్తారు సార్?
ఆడియన్స్తో పాటు మేము కూడా పెట్టుకున్నాం, ఎందుకంటే మేము కూడా ఈగర్ వెయిటింగ్ ఈ సినిమా, ఎందుకంటే టోటల్ ఫిలిం మేము చూడలేదు కాబట్టి.
పెట్టుకు
మేము డబ్బింగ్ చెప్పినప్పుడు మొత్తం ఆ క్యారెక్టరైజేషను, ఆ గ్రాండియరు ఎలా ఉంటుంది, సబ్జెక్ట్ అయితే తెలుసు, సబ్జెక్ట్ ఎలా ఉంటుందో తెలుసు. బట్ శంకర్ గారు ఈరోజు ఇండియాలో అసలు శంకర్ గారు అనేవాడు పాన్ ఇండియా ఫిల్మ్ మూవీ ఆయన ఇండియాలో ఎంత ఫేమస్ అని మనకు తెలుసు. ఆయన ఒక స్టాండర్డ్స్ని, సినిమా స్టాండర్డ్స్ని పెంచిన డైరెక్టర్స్లో ఆయన ఒకడు. ఆయన సినిమా వస్తుందంటే ఆయనకు ఒక సపరేట్ బ్రాండ్, శంకర్ సినిమా అనేది ఒక బ్రాండ్ ఉంటుంది, మనం చూసాం అంతకుముందు.
అవును.
అటువంటిది ఇప్పుడు ఈయన ఇంత పెద్ద స్టార్తో చేయడం, అలాగే ఈ ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు మళ్ళీ అందుట్లో ఈ ముగ్గురు కాంబినేషన్స్లో వస్తున్న సినిమా కాబట్టి ఆడియన్స్లో హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. శంకర్ గారు కూడా ఈ సినిమా ఏంటంటే పొలిటికల్ ఉన్నా కూడా మెసేజ్ 100% మెసేజ్, ఆయన మెసేజ్ లేకుండా ఉండదు సినిమా. మంచి ట్విస్టులు ఉంటాయి. అంటే ఏంటి ఏం జరుగుతుంది, ఇది ఏంటి ఇట్లా జరుగుతుంది అనే ట్విస్టులు మంచి బాగుంటాయి. క్యారెక్టరైజేషన్స్ కానీ, సమాజం అంతా ఆలోచించే విధానంగా, ప్రతి ఆడియన్ ఆలోచించే విధంగా, ఓ పొలిటికల్ సిస్టమ్ అంటే ఇలా ఉంటే బాగుంటుంది కదా, ఇటువంటి పర్సన్స్ కదా కావాలి మన ఆంధ్రప్రదేశ్కి కానీ అదే తెలంగాణ కానీ ఏ రాష్ట్రానికి కానీ సరే, ఇటువంటి వాళ్ళు ఉంటే కనుక ఇట్లా సిస్టమ్ వెళ్తే బాగుంటుంది అనేది ఆడియన్స్కి ఒక చెప్పే మెసేజ్.
ఓకే.
ఇది Shankar mark film, 100% Shankar mark film లాగా ఈ సినిమా కూడా మంచి ఇది అవుతుందని, కమర్షియల్ ఫిలిం అవుతుందని మా నమ్మకం.